ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం విశ్వాసంతో కూడిన ప్రార్థన. విశ్వాసంతో కూడిన ప్రార్థన. దేవుని వాక్యం చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడైనట్టు అసాధ్యం. దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలె కదా. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థించి మరి ప్రభు దగ్గర నుంచి మనం పొందాలంటే విశ్వాసం ఎంతైనా అవసరం అండి. మనము విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండలేమండి. మనం జీవముగల దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా మన యొక్క మనస్సు విశ్వాసపు శక్తి తలంపులతో నిండి ప్రభువును చూచేదిగా ఉండాలి. మనం చదివినటువంటి వాక్య భాగములో దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని నమ్మాలంట, విశ్వసించాలన్నమాట. హెబ్రీ పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తున్నాం. ప్రభు అట్టి విశ్వాసం గల వారికి దీవులు ఇచ్చేవాడని కూడా మనం నమ్మాలి. దేవుని యొద్దకు వచ్చేవాడు అనగా మనము మందిరాలకు వెళ్ళినా, చర్చిలకు వెళ్ళినా, వేరే వేరే ఇంట్లో ఇంట్లోనైనా ప్రార్థన కూడా వెళ్ళినప్పుడైనా ఒక గ్రూప్గా ప్రార్థించడానికి నిర్ణయించుకున్నప్పుడు కానీ, మన స్నేహితులు కూర్చొని కూర్చొని సమయంలో లేదా మనం ఒంటరిగా ప్రార్థన చేయించినప్పుడు నేను దేవుని యొద్దకు వెళుతున్నాననే విశ్వాస తలంపులతో బయలుదేరాలి. దేవుని బిడ్డ దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, మందిరంలో ఉంటున్నప్పుడు, దేవుని వాక్యం వింటున్నప్పుడు మనము దేవుడు నా ప్రార్థన వింటాడు, నా ప్రార్థనకు దేవుడు జాబ్ ఇస్తాడనేటువంటి మనము నమ్మాలి. నేను దేవుని వద్దకు వెళుతున్నానని విశ్వాసం కలిగి ఆలయమునకు వెళుతున్నామా అని పరీక్షించుకోవాలి. నిజంగా దేవుని వద్దకు వెళుతున్నానని విశ్వాసంతో వెళ్ళేవారు దీవెనలు పొందుకుంటారు. ఇటు విశ్వాసం గలవారు ప్రార్థనా సమావేశంలో తిరిగి తమ ఇంటికి వెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదాలు వీరితో వారి ముఖాలు ప్రకాశించుండును. ఇట్టి వారి హృదయంలో జయధ్వనులు వినిపించుండును. వారి జీవితంలో దేవుని శక్తి వల్ల ఉత్సాహం గలవుగా ఉంటాయి. ఎవరు హృదయం విశ్వాసపు శక్తి కలిగి లేదో వారి ఎదుట ప్రభు నిలబడినను, వారితో ప్రభు మాట్లాడినను, వారిలో ఉన్న బలహీనత గల విశ్వాసం బట్టి వారే ప్రభు యొద్ద నుండి సాతాను హస్తాలకి పరుగెత్తుకుని పోతారు. యేసుక్రీస్తు ప్రభువారు పేతురు ఎదుటనే ఉన్నప్పటికీ మనసునందు విశ్వాసమును స్థిరంగా నిలుపుకొనలేక సముద్రములో మునిగిపోసాగాడు. పేతురు అంటున్నాడు, ప్రభువా నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవేమని చెప్పాడు. అందుకు ప్రభువారు రమ్మనగానే పేతురు కొంత దూరం నడిచి గాలిని చూచి భయపడి మునిగిపోసాగాడు. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒక వచనాలు చదవండి. ఈ వచనాల నుండి పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చినటువంటి సారాంశాన్ని బట్టి ప్రభు పట్ల మనకున్న విశ్వాసం నిలకడగా ఉండినట్లుగా జాగ్రత్త పడకపోతే ప్రభువే మన కన్నుల ఎదుట వచ్చే వచ్చి భయపడకమని మన మనతో చెప్పినను మనకు అవిశ్వాసం బట్టి పాతాళానికి మునిగిపోతాం. ప్రభు పట్ల ఉంచవలసిన విశ్వాసం గురించి సరైన గ్రహింపు, జ్ఞానమును, వివేకమును పొందకపోతే దేవుని బిడ్డ అపాయములు అనేక విధమైన శ్రమలు సంభవించనని గ్రహించుకోవాలి. పేతురు భక్తుడు తను పలికిన మాట మీద తాను నిలబెట్టలేకపోయాడు. ప్రభువా నీవే అయితే అని ప్రభుని గురించి చెప్పి చెప్పి ఉన్నాడు. కానీ ఆ మాట మీద దృఢంగా నమ్మకముంచి ఆ విశ్వాసం గట్టిగా చేపట్టలేకపోయాడు. అయ్యో ఎంత విచారం అండి. దేవుని బిడ్డ, నీ విశ్వాసం ఎలాగుంది? ఆ నమ్మకమును కొద్ది నిమిషములు కూడా కాపాడుకోలేనంతటి బలహీనత గల విశ్వాసం కలిగి ఉన్నాడు పేతురు భక్తుడు. ప్రభువా నీవే అయితే అని ప్రభుని చూచి ప్రయాణించినను ఆ విశ్వాసపు నేత్రాలతో ప్రభుని చూడక రివ్వున వీచే గాలి వైపు మనోనేతలు చూచి ఉన్నాడు. సముద్ర పొలాలను చూచాడు. నేను నీటి మీద నడుచున్నాను, మునిగిపోదునేమో అనే అనుమానం అతని లోనికి వచ్చింది. అందువల్ల అతడు వెంటనే మునిగిపోసాగాడు. అనగా పేతురు యొక్క ఆరంభ విశ్వాసం కొద్ది దూరం ప్రయాణించగానే ప్రకృతి సంబంధమైన చిన్న గాలికి అతని విశ్వాసం ఎగిరిపోయిందండి. అతనిలో భయములు, కలవరములు, అనుమానములు ప్రవేశించాయి. పేతురు భక్తుని యొక్క విశ్వాసం ప్రభును మాత్రం చూసినదిగా లే లేదని మనం గ్రహించాలి. అనగా మనసులో ప్రభుని నిలుపుకొని విశ్వాసం లేకపోతే నీ జీవితం ఏమాత్రం జయకరంగా ఉండదండి. నీ జీవితం సంతోషం, సమాధానకరంగా ఉండదండి. పేతురు భక్తుడు నీటి మీద నడిచే విషయమును బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటండి? పేతురు ప్రభు యొద్దకు పూర్తిగా వెళ్లకుండానే మునిగిపోసాగాడు. అందుకు కారణమేమనగా బహు బలహీనముగా ఉండిన పేతురు విశ్వాసమే. హెబ్రీ పదకొండో అధ్యాయం ఏడో వచనంలో మనం చదివినటువంటి భాగంలో దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని నమ్మాలి. ఆయన వాక్యాన్ని బట్టి పేతురు ఎదుట ప్రభు ఉండగానే పేతురు మునిపో మునిపోచుండుటను బట్టి నిజమైన విశ్వాసం అనగా బలమైన విశ్వాసం పేతురు భక్తులు లేదు. అందువల్ల దేవుని బిడ్డలా మనం మందిరానికి వెళ్ళేవారు పేతురు ప్రభు యొద్దకు వెళ్ళినట్టుగా ప్రభును మాత్రం విశ్వాసం నేత్రాలతో చూస్తూ ప్రభు యొద్దకు వెళుతున్నాము వెళుతున్నామని ఎందరూ చెప్పగలరండి? మేము ప్రభు యొక్క మాటలు వినుటకు, ప్రభు నుండి ఆశీర్వాదాలు పొందుటకు, ప్రభుతో ముచ్చటించు వెళుతున్నానని ఎందరు క్రైస్తవుల్లో ఇటు విశ్వాసం ఉందండి? అతి స్థిరమైన భయభక్తులతో దేవుని బిడ్డ అట్టి విశ్వాసమును కలిగి ప్రభు దగ్గరికి వెళ్ళినట్లయితే ప్రభు తప్పక నీ పట్ల ఆ అద్భుతాలు చేస్తాడు, నీకు ఆరోగ్యం ఇస్తాడు, నీ ప్రార్థనలు జవాబిస్తాడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు.
స్తోత్రాలు చెల్లించుకోవడం ఆయన స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ పంపిస్తూ ఈ పరిచయంలో క్రమంగా పాల్పంపులు పొందుతున్న మా ప్రియులందరూ దీవించండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో, ఆయా రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో, మారుమూల గ్రామంలో జరుగుతున్న పరిచయాలను దీవించండి. నీ దీనదాసులను బలపరిచి వారి ప్రతి అవసరం తీర్చండి. మా తండ్రి Holy Trinity చర్చి మినిస్ట్రీలో మరి ఇంకా బలహీనలు, కష్టాలు, వేదనలను బిడ్డ మీరు ఆదరించండి. అనారోగ్యాలతో బాధపడిన బిడ్డలను స్వస్థపరచండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగా దీవించి వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలను తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.